సవాదికా, welcome to Thailand. రీసెంట్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను థాయిలాండ్లో మసాజుల గురించి. చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అందరు చూడొచ్చండి ఆ వీడియో. సో వీళ్ళు వదలరు. అదేంటంటే మనకి ఇక్కడ మసాజుల గురించి అయితే నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ఇక్కడ Foot massage, ఇప్పుడు వెనక సార్ ఎవరైతే చేయించుకుంటున్నారో Foot massage, అలాగే పైన రూముల్లో Oil massage, Thai massage అనేది చేస్తారు. థాయిలాండ్ అంటే ఏంట్రా బాబు అందరు ఎందుకు వెళ్తారు అనుకుంటారు. దాంట్లో కారణం ఏంటంటే ఈ మసాజ్ కూడా కారణమే. ఇక్కడ మసాజులు ఎలా చేస్తున్నారు మొత్తం ఏంటి మీరు మొత్తం తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోకి ఒక లైక్ చేసి మసాజ్ అని కింద కామెంట్ చేసి, ఇంకా నా పేరు కింద లింక్ అయితే ఉంటుంది, నా పేరు కింద లింక్ అయితే ఉంటుందండి. ఆ లింక్ క్లిక్ చేసి పూర్తి వీడియో అయితే చూడొచ్చు. ఇలాంటి అందమైన అమ్మాయిలు కూడా మసాజ్ చేస్తారనమాట. Hi,
Hi.
what's your name?
In.
Ing.
Yes.
Nice name. థాయిలాండ్లో వాళ్ళ పేర్లన్నీ వింతగా ఉంటాయి, అన్నీ చైనా ఫేస్ కట్లే. Bye bye, say bye.